YS Jagan ఆరోగ్య రహస్యం ఇదే. ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నేత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరుదైన మైలురాయిని అందుకున్నారు. ఆయన నిర్వహిస్తున్న Praja Sankalpa Yatra ఇవాళ్టికి 3000 కిలోమీటర్ల మైలురాయిని చేరుకుంది. 269వ రోజు పాదయాత్రలో భాగంగా విజయనగరం జిల్లాలో పాదయాత్ర 3000 కిలోమీటర్లు పూర్తి చేసుకుంది. 269 రోజులు, 116 నియోజకవర్గాలు, 106 బహిరంగ సభలు, 11 జిల్లాల మీదుగా సాగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర దిగ్విజయంగా కొనసాగుతోంది. అలుపెరగని పోరాట యోధుడిలా ప్రజల కోసం ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా పాదయాత్రను కొనసాగిస్తున్నారు.
అయితే Jagan ఆరోగ్య రహస్యం ఏమిటనేది ఆసక్తికరంగా మారింది.
3000 కిలోమీటర్ల పాదయాత్ర చేసిన YS Jagan ఎలాంటి ఇబ్బందులు లేకుండా యాత్ర కొనసాగడం వెనుక ఆయన ఆరోగ్యమే కీలక పాత్ర పోషిస్తుంది. YS Jagan padayatra నిర్విరామంగా యాత్ర కొనసాగించడానికి ఆయన తీసుకునే ఆహారపు అలవాట్లు కూడా YS Jagan ఆరోగ్యాన్ని కాపాడుతున్నాయి. ఏ రోజు కూడా షెడ్యూల్ మిస్ కాకుండా Jagan పాదయాత్రను కొనసాగిస్తున్నాడు. రాత్రి ఎంత ఆలస్యంగా పడుకున్నా ఉదయం మాత్రం తెల్లవారుజామున 4:30 గంటలకే నిద్రలేస్తారు. గంట పాటు వ్యాయామం, కాలకృత్యాల అనంతరం 6:30 7 గంటల వరకు పత్రికా పఠనం, ఆ తర్వాత ముఖ్యులతో ఫోన్ సంభాషణ, అనంతరం ఉదయం 7, 7:30 గంటలకు పార్టీ ప్రముఖులు, ఇతర ముఖ్యులతో భేటీ అవుతారు. పాదయాత్ర ఎక్కడ ప్రారంభం అవుతుంది, పాదయాత్ర ఎక్కడ ముగుస్తుందనే విషయమై స్థానిక నాయకులతో చర్చిస్తారు. ఆ తరువాత పాదయాత్రకు రెడీ అవుతారు. ప్రతిరోజు ఉదయం పూట కేవలం గ్లాస్ జ్యూస్ మాత్రమే బ్రేక్ఫాస్ట్ గా Jagan తీసుకుంటారు. షెడ్యూల్ ప్రకారంగానే Jagan యాత్రను ప్రారంభించేలా ప్లాన్ చేసుకుంటారు. మధ్యాహ్నం మాత్రం కొన్ని పండ్లు, కప్పు పెరుగు మాత్రమే ఆహారంగా తీసుకుంటారు. రాత్రిపూట 2 పుల్కాలు, పప్పు, మరో కూరతో భోజనం ముగిస్తారు. రాత్రి పడుకోబోయే ముందు కప్పు పాలు మాత్రమే తాగుతారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.